తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మాత్రం తెలంగాణ రాష్ట్రం దివాలా తీస్తుందని అయితే అనడంపై ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి BRSV ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇవాళ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వాన్ని నడపడం చేత కదని చెప్పి మరోసారి ఆయన రుజువు చేసుకున్నాడు. నా దగ్గర నాతో ఏమి కాదు అన్నప్పుడు మరి ఎన్నికల ముందు తెలియదా? congress పార్టీ రాష్ట్ర శాసనసభలో భట్టి విక్రమార్క గారు చాలామంది ఎమ్మెల్యేలు, అది గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా పనిచేసారు, ప్రతిపక్ష పాత్ర ఉన్నారు. ఆరు ఆర్థిక పరిస్థితి మీకు తెలియదా? తెలిసి మీరు మేనిఫెస్టో ఎట్లా తయారు చేశారు? ఆ రోజు ప్రజలు నమ్మించి మాకు మంచి ఆదాయ వనరులు ఉన్నాయి, ప్రభుత్వం నడిపేంత సత్తా మాకుందని చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ అన్ని వర్గాలను సింగిల్ స్ట్రోక్లా మోసం చేయాలని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు కావాలని చెప్పి ఇవాళ మాట్లాడి చాలా స్పష్టంగా అర్థమైపోతుంది.
అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యోగస్తులది కీలక పాత్ర అని చెప్పాలి. అప్పట్లో పెన్ డౌన్ చేయడం కానీ, లేదా వాళ్ళు ఉద్యమాలకి సంఘీభావం తెలపడం పట్ల కానీ, అలాంటి వాళ్ళని నన్ను కోసుకొని తింటారని ఒక అత్యున్నత ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇట్లా మాట్లాడటం ఏ విధంగా భావిస్తారు?
ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వ పరువు తీసిండు. ఎందుకంటే తను ప్రభుత్వ పాలించడం చేతగాని విషయాన్ని మరొకసారి స్పష్టంగా చెప్పగలిగిండు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి ఢిల్లీకి వెళ్తే చెప్పులు ఎత్తుకపోతారని మమ్మల్ని చెప్పులు ఎత్తుకపోవడం లెక్క చూస్తున్నారంటే అర్థమైంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలేనా? ఎవరైనా చెప్పులు ఎత్తుకపోతే ఎవరైనా ఆశిస్తారా? ఇలాంటి మాటలు రేపు నెక్స్ట్ భవిష్యత్తులో ఏం నేర్పుతున్నావు? పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి తప్పుకోవాలని చెప్పి వాళ్ళ ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. ముఖ్యంగా ఎంప్లాయీస్ కూడా అందరూ కోరుతా ఉన్నారు. ఇలాంటి నువ్వు హామీలు ఇస్తున్నావు కదా, ఇలా ఉద్యోగ సంఘాలు అందరూ కూడా congress పార్టీకి మద్దతు ఇచ్చింది.
అంటే పథకాలు అమలు చేయడంలో మాత్రం నిధులు లేవు అంటున్నారు, కానీ అందాల పోటీల్లో మాత్రం వందల కోట్లు వెచ్చిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
నేను ఏమంటున్నానండి, ఇప్పుడు అందలా పోటీల రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది ఏమన్నా? రాష్ట్ర ఆదాయం పెరిగే ఒక ప్రయత్నం చేయాలి. ఏ రంగాలు అయితే రెవెన్యూ తగ్గిందో ఆ రంగాలు ఎట్లా రెవెన్యూ పైకి తీసుకున్న దాని మీద ఓ రివ్యూ మీటింగ్ పెట్టాలి, ఎక్స్పర్ట్స్ సలహాలు తీసుకొని దాని మీద ఆలోచన చేయాలి తప్ప ఈ అందలా పోటీతో రాష్ట్రానికి ఆదాయం వస్తుందా? ప్రపంచ స్థాయిలో నీకు గుర్తింపు వస్తుందా? ఆ గుర్తింపు ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుందా? కాబట్టి ముఖ్యమంత్రి గారు చేతగాని ముఖ్యమంత్రి ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం మీద అధికారులతో ఇవాళ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి పట్టులేని విషయం స్పష్టంగా అర్థమైపోయింది. congress పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కూడా ఆలోచించుకోవాలి, మంత్రి కూడా ఆలోచించుకోవాలి. ఇలాంటి వ్యక్తి ఉంటే రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుందా? ఇవాళ congress పార్టీకి సంబంధించిన ఇది సమస్య కాదు, ఇది తెలంగాణ సమస్య, తెలంగాణ ప్రజల సమస్య, తెలంగాణ భవిష్యత్ సంబంధించిన సమస్య. ఇలా ప్రపంచ వేదిక ముందు ఇలా పరువు తీసే విధంగా ఇలా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కాబట్టి ఇలాంటి మాటలు భవిష్యత్తులో మాట్లాడకుండా కట్టడి చేస్తారా లేదా రాజీనామా చేస్తారా అనే విషయాన్ని ఇవాళ congress పార్టీ అధిష్టానం ఆలోచించుకోవాలి.
అంటే సార్, ఆర్టీసీ ఉద్యోగులు కూడా బంద్కు పిలుపునిస్తున్నారు. అంటే రేపు నుంచి కూడా తెలంగాణలో ఆర్టీసీ బస్సులు బంద్ అని అయితే మాత్రం ప్రకటించారు ఇప్పటికే. ఇదే విషయంపై brs పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది? వాళ్ళకి మద్దతు తెలుపుతుందా లేదా వాళ్ళకి వ్యతిరేకిస్తుందా?
ఇప్పుడు ఆర్టీసీ సమ్మె విషయంలో కానీ ఉద్యోగుల విషయంలో కానీ ఇలా ముఖ్యమంత్రి గారు ఆ వర్గాలను బ్లాక్మెయిల్ చేస్తుండు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి బ్లాక్మెయిల్ చేస్తూ అవసరమా? రండి 10 లక్షల మందిని ప్రజల్ని పిలుస్తా, మిమ్మల్ని పిలుస్తా, మరి మీకు పెంచానా పెంచద్దా, వాళ్ళకు పెన్షన్లు ఇవ్వనా ఇవ్వద్దా, రైతు బంధు ఇవ్వనా ఇవ్వద్దా, కళ్యాణలక్ష్మి ఇవ్వనా ఇవ్వద్దా, వాళ్ళకి ఇవ్వకుంటే మీకే ఇవ్వను అంటే ఇవాళ ఉద్యోగులందరూ వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తుండు. కాబట్టి ఉద్యోగులు కూడా ఇవాళ ప్రభుత్వానికి సహకరించే పరిస్థితి లేదు. నిన్నటి ముఖ్యమంత్రి గారి మాటలు కానీ, అంతకుముందు ఐఏఎస్ అధికారుల విషయంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలతో ఇవాళ అధికారులందరూ కూడా చాలా మానసికంగా చాలా ఇబ్బందికి గురయ్యారు. కాబట్టి ఖచ్చితంగా అధికారుల సహాయం అనేది ఇవాళ ప్రభుత్వానికి లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే సార్, ఫైనల్గా దాదాపు తెలంగాణకు 10 సంవత్సరాల సీఎంగా చేసిన వ్యక్తిని, brs అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని 10 సంవత్సరాల తర్వాత రాజకీయ సమాధిగా ఫామ్ హౌస్లోనే ఉండిపోతారని ఒక సీఎం హోదాలో ఉండి రేవంత్ రెడ్డి అంటం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఎవరు హర్షించారండి, ఇంతటి శత్రువు అయినా సరే కానీ మనిషి చనిపోవాలని మాత్రం ఎవరు కోరుకోరు. ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకొని అన్నారు, చిన్న వయసులో మీకు అవకాశం వచ్చింది, మంచిగా పాలించండి అన్నారు తప్ప మీరు ఫెయిల్ కావాలి, మీరు ఫెయిల్ అవుతున్నారు, మీకు పరిపాలించడం చేత కాదని చెప్పి ఏ రకంగా కూడా కేసీఆర్ గారు ఎప్పుడు మాట్లాడలే. ఎంతసేపు దీవించినట్టే కేసీఆర్ గారు మాట్లాడే తప్ప ఇట్లా వినాశనం కానీ నీ ప్రగతిని కానీ ఇక్కడ తగ్గే విధంగా, నీ ఇమేజ్ని తగ్గే విధంగా కూడా కేసీఆర్ గారు ఎక్కడ మాట్లాడలే. కానీ అదే రేవంత్ రెడ్డి గారు ఇవాళ కేసీఆర్ గారిని పట్టుకుని వ్యక్తిగతంగా మాట్లాడుతుండ్రు. తెలంగాణ కోసం ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి తెలంగాణ సాధించిన ముఖ్యమంత్రి గారి పట్ల, ఒక నాయకుని పట్ల నీ వైఖరి ఇదా అని చెప్పి ఇవాళ congress పార్టీలో ఉన్న నాయకులు ఇవాళ నొచ్చుకుంటున్నారు. ఉద్యమకారులు అందరూ వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విధానం బాగలేదు, పాలన చేత కాదు, కనీసం మంచి మాటలు మాట్లాడి కూడా చేత కాదని చెప్పి వాళ్ళందరూ భావిస్తూ ఉన్నారు.
ఫైనల్గా ఆర్టీసీ ఉద్యోగులకి ఏమని చెప్తారు? సమ్మె చేయమంటారా, సమ్మె విరమించమంటారా?
ఇప్పుడు మా పార్టీకి వెళ్ళి మేము సమ్మె చేయమని చెప్పి మేము కోరట్లేదు. అధికారులు వాళ్ళే, ఇవాళ ఆర్టీసీ ఉద్యోగులే, కార్మికులే, వాళ్ళకు వాళ్ళే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో సమ్మెకు పోతుందని చెప్పి వాళ్ళు నోటీస్ ఇచ్చారు. వాళ్ళు మా పార్టీని మా అప్రోచ్ కావాలి, మేము కూడా ఓపెన్గా వాళ్ళకి మద్దతు ఇవ్వలే. అంటే ఈ ప్రభుత్వ వైఫల్యాలను, ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన హామీలను, ఆర్టీసీ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయని చెప్పి వాళ్ళు ఇవాళ డిమాండ్ చేస్తున్నారు. సమ్మెకు పోకముందే ప్రభుత్వం వాళ్ళతో చర్చలు జరపాలని చెప్పి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పడం జరిగింది.
Thank you sir. చూసారు కదా, అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వంతో ఆర్టీసీ ఉద్యోగులు చర్చించి ఆ సమస్యలు పరిష్కరించాలనైతే మాత్రం బీఆర్ఎస్వీ ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ చెప్పుకొచ్చారు.